ఇగో ఒక ఆమె వాళ్ళ పోరగాన్ని తీసుకుపోయి స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుందట. గాడు ప్రైమరీ అంటే గప్పుడే స్కూల్కి పోయే పోరగాడు. స్కూల్కి పోయి మా పోరగాన్ని స్కూల్లో జాయిన్ చేస్తా ఫీజు చెప్పండి అన్నారట. వాళ్ళు ఫీజు చెప్పంగానే గుండె మీద చెయ్యేసి లబో దిబోమని మొత్తుకోవడమే కాదు, ఓరు దేవుడో గిట్లుంటే గదేదో సినిమా వచ్చింది గప్పట్లో, ఎట్లా పోరగాళ్ళను కనాలి అని గదే పరిస్థితి వచ్చేలాగా అనిపించిందట ఆమెకు. ఇంతకేం జరిగింది అనుకుంటున్నారా? హైదరాబాద్లో ప్రైమరీ స్కూల్లో అంటే 1 2 ABCDలు నేర్చుకోవడానికి గా పోరగాడికి 2.51 అంటే 2,51,000 ఫీజు కట్టమన్నదట. ఇక 1 2 తరగతి చదువుకునే పోరగాళ్ళకైతే 2,91,000 ఫీజులట. ఓయమ్మో! అనురాధ తివారీ అనే ఓ యూజర్ సోషల్ మీడియాలో దీన్ని పెట్టి ABCDలు నేర్చుకోవడానికి ఇంత భారీ ఫీజుకు స్కూల్ యాజమాన్యం ఎట్ట న్యాయం చేస్తుంది, అసలు ఏం చదువులు చెప్తోంది, గంత ఖర్చు అంత ఏం నేర్పిస్తున్నారు అంటూ ప్రశ్నించింది. ఇక గా పోస్టర్ గా ఫీజు స్ట్రక్చర్ మన దాంట్లో కూడా ప్లే అవుతుంది చూడండి, ఇది వైరల్గా మారింది. ఏదేమైనా కానీ అందుకే కావచ్చు ఒక్కరు ముద్దు గంతకంటే ఎక్కువ వద్దు అనుకుంటారు. గిట లక్షల లక్షల ఫీజు కడుతుంటే ఆ స్కూల్లో అసలు ఏం నేర్పిస్తారు, బంగారం ఏమన్నా తినిపిస్తారా? ప్రభుత్వం ఫీజు నియంత్రణ స్ట్రక్చర్ తెచ్చినామని చెప్తుంది, మరి తెలంగాణలో అమలు అవుతుందా లేదా? ఓ ప్రభుత్వం, తెలంగాణ సర్కారు ఒకసారి లుక్ వేయండి, లేదంటే ఇక పిల్లల్ని కనాలంటేనే భయపడే స్థాయికి పోరగాళ్ళు పోతారు. ఏదేమైనా లచ్చల్లో పైసలు ఉంటే తప్ప పోరగాళ్ళను చదివించలేమంటే కష్టమే. అయ్యో అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.